Hi guys, welcome to our channel Geethanya Sri. ఎప్పుడు చేసే చికెన్ ఫ్రై కంటే ఒక్కసారి నేను చేసే చికెన్ ఫ్రై ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. సో బ్యాచిలర్ కోసం అయితే చాలా సింపుల్గా టేస్టీగా అదిరిపోయే విధంగా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సో ముందుగా బౌల్లో చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత చికెన్ని శుభ్రంగా కడిగేసుకుందాం. సో ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా సో నిదానంగా చాలా సింపుల్గా కడిగేసుకుందాం. సో శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ మీద సరిపడా ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత చికెన్ వేసేసుకుందాం. సో మొత్తం అంతా చికెన్ వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాం. మీ దగ్గర సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకుందాం, నేనైతే సాల్ట్ వేసుకున్నా. సో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు ఉప్పు వేసిన తర్వాత కాసేపు మగ్గించుకుందాం. ఈ చికెన్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. సో చూసారా ఎంత బాగుందో, ఆ ముక్కలు చూసారా ఎలా ఉడుకుతున్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. చికెన్ని ఎప్పుడైనా సరే అలా లో ఫ్లేమ్లో అలా ఉడుకుతూ ఉంటే, అలా తిప్పుతూ కలుపుతూ ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కదా. సో అలా నెమ్మదిగా చిన్నగా కలుపుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మన ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ మన టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై? మీరైతే ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మన వీడియో చూసిన తర్వాత ఒక్కసారి ఎలా ట్రై చేసి చూస్తే మాత్రం అదిరిపోయిందన్న అని అంటారు ఫ్రెండ్స్. సో ఇలా చేసిన తర్వాత ఒకసారి మన ఛానల్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మినిమం నేను దీనికి ఒక 200 కామెంట్స్ లైక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో చూద్దాం టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై ఎలా ఉందో మీరు చూసి చెప్పాలి ఫ్రెండ్స్. సో మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో ముందుగా మనం ఇలా చేసుకుని కలుపుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే ప్యాన్లో చికెన్ ఫ్రై చేసినప్పుడు మూత అస్సలు పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. మూత పెట్టుకున్నామంటే ఆ ఆవిరి, ఆ వాటర్ అనేది అందులోనే ఇనికిపోతూ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే మూత తీసి చికెన్ ఫ్రై చేస్తే ఇలా చూస్తున్నారు కదా మన వీడియోలో, సేమ్ ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వాటర్ అనేది స్ప్రెడ్ అయి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ముక్క బాగా ఉడుకుతుంది. సో డ్రై కూడా అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా డ్రై అయ్యి మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. చాలామంది ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు వేసి చికెన్ ఫ్రై చేస్తారు ఫ్రెండ్స్. అది అస్సలు బాగోదు ఫ్రెండ్స్. అలా చేసుకో తినకూడదు. మనకి చికెన్ ఫ్రై అంటే బాగా డ్రైగా ఉండాలా. డ్రై అయ్యి ఎలా ఉడుకుతూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం ఉల్లిపాయలు ఎప్పుడూ కట్ చేసి వేయకూడదు. చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై లాగే చేసుకుని తినాలా. ఉల్లిపాయలు వేస్తే అది కర్రీలాగే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం ధనియాల పొడి కొంచెం, జీలకర్ర పౌడర్ కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కారం కూడా కొంచెం వేసుకుందాం. సరిపడ కారం వేసుకుంది ఫ్రెండ్స్. కారం కూడా ఎక్కువ ఉండకూడదు ఫ్రెండ్స్, లైట్గానే వేసుకోవాలి. చికెన్ ఫ్రై అంటేనే లైట్గానే ఉండాలి కారం. చూసారా నేను వేస్తున్నాను. అలా అరకిలో చికెన్కి అంత కారం అయితే సరిపోద్ది. ఒక్క స్పూన్ అయితే సరిపోద్ది ఫ్రెండ్స్, ఇంకెక్కువ వేసుకో అక్కర్లా. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. సో మేమైతే మా ఇంట్లో వాళ్ళు అయితే తక్కువగానే తింటాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత కలర్ కాంబినేషన్ వచ్చేసిందో. కారం వేసిన తర్వాత తిప్పుతూ ఉంటే అస్సలు చికెన్ చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఆ ఫ్రై కూడా చాలా బాగుంది. ఆ చికెన్ ముక్కలు కూడా మంచిగా ఉడికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అలా కలుపుతుంటే అసలు చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. సో బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకుంటే చాలా ఈజీగా చాలా టేస్టీగా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మనం ఎన్నెన్నో వీడియోస్ చూసి అవి చూసి ఇవి చూసి యుద్ధాలే చేయక్కర్లేదు ఫ్రెండ్స్. సో ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే కొంచెం అల్లం కూడా వేసుకుందాం. లాస్ట్లో అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వేసుకుని మంచిగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. సో ఇలా కలుపుకుంటే సరిపోద్ది. అల్లం వేసిన ఒక 5 నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టేసి అలా తిప్పుకుంటే సరిపోద్ది friend. So tasty tasty chicken fry ready. ఎలా ఉంది friends?
Tasty tasty chicken fry ready.
చాలా బాగుంది కదా. so మీరు కూడా ట్రై చేసి Comment చేయండి ఫ్రెండ్స్.
Wow.
Thank you.